లాభం వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే అందరూ మనం మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదు. చాలామంది నాకేం చెప్పారంటే, మేము ఆమెకి మెసేజ్ చేసాము, ఈమెకి చేసాము, బట్ ఎవరు మాకు రిప్లై ఇవ్వట్లేదు. మీకు పిజ్జా ఆర్డర్ వస్తాయా? వస్తాయి నాకు పిజ్జా ఆర్డర్స్ అయితే. జొమాటో, స్విగ్గీ, జొమాటోలో కన్నా డైరెక్ట్ ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి నాకు. బయటనే ఎక్కువ వస్తాయి నాకు, బయటనే అయిపోతాయి పిజ్జాస్. సో అండి, thank you for watching all. So మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఎవరైనా మీరు ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో వెళ్తుంది. సో వాళ్ళు కూడా తెలుసుకొని ఒక స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు స్టార్ట్ చేస్తారు. లేదు మాకు చేయలేము అనుకున్న వాళ్ళు చేయలేరు. బట్ ఏంటంటే నేనైతే జెన్యున్గా ఇస్తాను రివ్యూ, ఏదైనా సరే జెన్యున్గా చెప్తాను. నేను ఇప్పుడు అది నాకు నేను అది అనుభవం అయింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. అనుభవం లేనిది నేను చెప్పను. ఎందుకంటే ఆ తెలియని దాని గురించి మనం ఎక్స్పీరియన్స్ లేని దాని గురించి మనం చెప్తే వాళ్ళకి అర్థం కాదు కదా. ఏదో అబద్ధం చెప్పి నాలుగు వ్యూ స్విగ్గీ జొమాటో పేమెంట్ చెప్పండి. అసలు పేమెంట్ గురించి చెప్పకూడదు అనుకుంటా. బట్ జొమాటో స్విగ్గీలో స్విగ్గీలో అయితే ఫస్ట్ టైఅప్ అయ్యేటప్పుడు నేనైతే ఒక నైన్ హండ్రెడ్ పే చేశాను. జొమాటోలో అయితే ఏం పే చేయలేదు. శ్రీనివాసుల రెడ్డి హాయ్ అండి. జొమాటోలో అయితే ఏం చే పేమెంట్ చేయలేదు. బట్ ఏంటంటే వీక్లీ వన్స్ పేమెంట్ అనేది తీసుకుంటారు. వాళ్ళ ఫీజెస్ ఉంటాయి ఎట్లాగో, మరీ అంత ఎక్కువ కాదు. నేనే చెప్తున్నాను బిలో ఫైవ్ హండ్రెడ్ బిలోనే, తక్కువనే ఇంకా. ప్రసాద్ హాయ్ అండి. ఫీజెస్ అయితే అంతా ఉంటాయి. కొంచెం స్విగ్గీలో ఎక్కువగా ఉంటాయి. జిఎస్టీ అది ఇదని ఎక్కువ వేస్తాడు. బట్ ఏంటంటే మనకు ఆర్డర్స్ ఎక్కువ ఆర్డర్స్ వస్తే మనం మన you are from I'm from Hyderabad I'm from Hyderabad అండి. So thanks for watching all. First time చూసినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను.
Dana?
Location change చేసుకోవడం అనేది ఆ సెట్టింగ్స్ మన ఫోన్లోనే ఉంటాయా అండి, లేదంటే అది ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి?
No. Tablet? No. Huh? Tablet?
అది Zomato restaurant App ఉందా ఇప్పుడు, దాంట్లో మనకు లొకేషన్ అనేది Change చేసుకోవాలని ఉంటుంది.
No. Huh? Tablet? No. Huh? No.
వాళ్ళు మనకు మ్యాన్ ఒక మేనేజర్ని ఇస్తారు.
Huh?
వాళ్ళు మనకు Call చేస్తూ ఉంటారు.
No. Huh?
వాళ్ళ వాళ్ళకి చెప్పినా వాళ్ళు ఆటోమేటిక్గా చేంజ్ చేస్తారండి.
No. Huh? No.
మనకు వాళ్ళు కాల్ చేస్తూనే ఉంటారు.
Uh, no.
ఎందుకంటే మన Restaurant అనేది వాళ్ళు Popularity రావడం కోసం మనకు కొన్ని వాళ్ళు డిస్కౌంట్స్ అనేవి ఇస్తూ ఉంటారు.
Huh? Yeah. No.
మీరు ఇలా చేయండి, మీకు ఇలా ఎక్కువ వస్తాయి అని. మీరు మ్యారీడా అని?
No.
అవునండి, నాకు ఒక బాబు కూడా ఉన్నాడు, four years.
No. Mm.
Take care madam.
No.
Thank you Tanuja గారు.
No tablet.
Marriage అయింది? అయింది.
Tablet.
Srinivasula Reddy అయింది. ఒక బాబు, ఒక బాబు చనిపోయాడండి.
నీ టాబ్లెట్ నేను తీసుకుంటా.
ఓకే. బట్ ఏంటంటే ఫైనాన్షియల్గా మీ మా ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ కావాలి అనుకున్న వాళ్ళైతే చేసుకోండి, బాగుంటుంది. క్లౌడ్ కిచెన్ అనేది కొంచెం మనమంటూ డబ్బు ఎర్న్ చేసుకోవచ్చు, భర్తకు సపోర్ట్గా ఉంటాము. Okay, thank you all. Location change చేసుకోవడం అనేది ఆ సెట్టింగ్స్ మన ఫోన్లోనే ఉంటాయండి.
ఇది తీసియో.
లేదా మన ఫోన్లోనే ఉంటాయి, బయట ఆ యాప్లో ఉంటాయండి. మనం దాంట్లోనే చేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, మనకంటూ ఒక మేనేజర్ని ఇస్తారు, ఆ మేనేజర్కి చెప్పేస్తే అయిపోతుందండి.
ఇవి కావాలి.
ఓకే.
ఇవి.